నమస్తే గాయ్స్, ముందుగా అందరికీ హ్యాపీ సంక్రాంతి శుభాకాంక్షలు. ఈరోజు మేము చిల్ అవుదామని చిన్న ప్లాన్ అయితే చేసుకున్నాము. అది ఏంటనేది మీకు ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి. నమస్తే గాయ్స్, ఈరోజు మన పండగ సందర్భంగా మేము అందరం మీద పిక్నిక్ అయితే వెళ్తున్నాము. ఇప్పుడు అక్కడ కుకింగ్ ఏం లేదు, హోటల్ నుంచి పార్సిల్ తెచ్చుకుంటున్నాము. ఏదైనా చూడండి, బ్యాచ్ అంతా రెడీగా ఉన్నారు. అదిగో మా గన్నిబాబు శ్రీకాకుళం నుంచి నిన్నే రీసెంట్గా వచ్చాడు, వాడి కోసం అనమాట ఈ స్పెషల్గా మేము.
చూడు తమ్ముడు,
యూట్యూబ్లో పడతావు.
వచ్చేస్తున్నారు.
ఓకే, ఇలా ఉంటుందండి రోడ్స్. చూడండి, ఇప్పుడు ఆటో వస్తుందా, ఇప్పుడు ఇదిగో ఇలా వెళ్ళాలి. చూడండి, ఇలా ఉంటే ఎలా వెళ్తాం చెప్పండి. మరి దారుణం కదా ఇలా ఉండడం వల్ల. చూడండి అక్కడ ఆ బండి చూడండి ఎలా వెళ్తుందో. అలా ఉంటుందండి మా ఊరికి వెళ్ళే రోడ్లు. కానీ ఇంత దూరం వెళ్ళి మేము వ్యవసాయం చేస్తుంటాము. చూడండి మా వాళ్ళు నడుచుకుంటూ వస్తున్నారు. చూడండి ఆటో ఇప్పుడు యువతలకు వచ్చాక ఇక్కడి నుంచి మళ్ళీ ఎక్కి మా ఊరికి వెళ్ళాలన్నమాట. అట్లా ఉంటాయి మా ఊరు రోడ్స్ అండి. చూడండి ఆటో వస్తుంది మా వెంట, ఇప్పుడు వెళ్ళాలి. మేము వెళ్ళే రోడ్ చూడండి ఎలా ఉందో. ఇట్లా ఉంటుందండి మా ఊరు వెళ్ళే రోడ్డు. ఈ రోడ్ని వర్షాకాలం అయితే అసలు వెళ్ళలేము, కాకపోతే ఇప్పుడు కొంచెం డ్రైగా ఉండడం వల్ల వెళ్ళగలుగుతున్నాము, లేదంటే అసలు వెళ్ళలేము. చూడండి బ్యాక్ ఆటో వస్తుంది.
బస్తా నేనే చేస్తాను, నేనే తేను.
గాయస్ ఆటో అక్కడ వరకే వచ్చింది, అక్కడి నుంచి మరి రోడ్డు ఉండదన్నమాట. ఇవన్నీ పొలాలు చూడండి, మేము పండించే పొలాలు. ఇక్కడి నుంచి మా ఊరు మేము నడుచుకుంటూ పోవాలా. చూడండి నడుచుకుంటూ వెళ్తుంటారు మా వాళ్ళు. మా విలేజ్ రోడ్ అండి, చూడండి ఎలా అయిపోయిందో. 7 years back ఇది రోడ్డు బాగానే ఉండేది, ఎందుకంటే మేము ఇక్కడ ఉండేవాళ్ళం. సో మేము ఈ ఊరు ఖాళీ చేసి వెళ్ళిపోయాక ఈ రోడ్డు చూడు ఎలా అయిపోయిందో. ఇది మా విలేజ్కి వెళ్ళే రోడ్డు, చూపిస్తాను ఆగండి.
ఇంకా ఇది మా స్కూల్ బావి చూడండి, స్కూల్ పక్కన ఉంటుంది ఈ బావి. ఇది కూడా శిథిలమైపోయింది. ఇంకా ఇది మా స్కూల్ పక్కన ఉండే ఒక చెట్టు, ఇది నరికేశారు, కానీ మళ్ళీ ఇది చిగురిచ్చి పెద్దదయ్యింది. చూడండి ఈ బావి చూడు ఎలా అయిపోయిందో.
స్కూల్లో చదువుకున్న స్టూడెంట్స్ వీళ్ళని.
ఒకప్పుడు ఈ స్కూల్లో చదివి దొంగ మాయలు వేసుకొని తిరిగే వాళ్ళము. చూడండి ఇది మా స్కూల్ అనమాట, ఎలా శిథిలమైపోయిందో చూడండి. సో ఇప్పుడు మనం మన విలేజ్లోకి ఎంటర్ అవుతున్నామండి. చూడండి ఇది మా విలేజ్
నువ్వు చెప్తాము.
ఇదండి. చూడండి ఎలా ఉందో మా ఊరు, పూర్తిగా శిథిలమైపోయింది. ఈ చెట్లు పొదలు ఎలా పెరిగేసాయి చూడండి. 7 ఇయర్స్ బ్యాక్ మేము ఇక్కడే ఉండేవాళ్ళమండి. ఇది మెయిన్ స్ట్రీట్.
ఊర్లో ఉండి ఉండి వ్యవసాయం చేసుకుంటూ.
చూడండి ఎలా శిథిలమైపోయిందో మా ఊరు. ఇది మెయిన్ స్ట్రీట్ అండి మా ఊరికి. చూడండి ఎలా ఉందో, మొత్తం తుప్పలు పొదలు అన్నీ పెద్ద పెద్దవైపోయి. చూడండి మా ఇంటిని చూపిస్తాను ఆగండి. ఇది చూడండి, ఇక్కడే వదిలేసి వెళ్ళిపోయాం మేము. అది ధాన్యం నూర్చే యంత్రం, యంత్రం కాదు మాకు అదే ఎడ్లతో నూర్చే వాళ్ళము. ఇక్కడ చెట్టు కనిపిస్తుంది కదా చూడండి వెనకతల, ఓ సారీ, అదండి కొబ్బరి చెట్టు. అదే మా ఇల్లు అండి, అది మా పెరట్లో ఉంటుంది కొబ్బరి చెట్టు. చూడండి మా స్ట్రీట్, ఇది మెయిన్ స్ట్రీట్ అనమాట. 7 ఇయర్స్ బ్యాక్ పండగ అంటే ఓ ధూమ్ ధామ్గా ఉండేది మా ఊరు. కానీ ఇప్పుడు చూడండి ఎలా అయిపోయిందో. కానీ మేము ప్రతి సంవత్సరం ఇలానే వస్తామండి. ప్రతి సంవత్సరం వచ్చి ఇక్కడ మేము ఇలా సెలబ్రేట్ చేసుకుంటాము మా ఊరు నుంచి. ఎందుకంటే మా 20 ఏళ్ళ జ్ఞాపకాలు కదండి ఇక్కడ ఉన్నాయి, అందుకని ఇక్కడికి వచ్చి మేము సెలబ్రేట్ చేసుకుంటాము. చూడండి ఎగ్జాక్ట్గా ఇక్కడేనండి భోగి చేసుకుంటాం మేము. ఇప్పుడు చూడండి ఎలా అయిపోయిందో. 7 ఇయర్స్ బ్యాక్ కరెక్ట్గా ఇక్కడే భోగి చేసుకున్నాం, ఇప్పుడు మరి లేదు. చూడండి ఇది మెయిన్ రోడ్ అనమాట. మా ఊరు నుంచి హిరమండలం వెళ్ళేందుకు ఇది మెయిన్ రోడ్డు. ఈ రోడ్డు అంటే వెళ్తే మాకు చిన్న సంఖ్యలో ఒక విలేజ్ తగులుతుంది. ఆ విలేజ్ దాటాక హిరమండలం వెళ్ళాలన్నమాట మేమండి. చిన్న సంఖ్యలు ఇది కనిపిస్తుంది మీకు అక్కడ చూడండి, అది కనిపిస్తుందా కొబ్బరి చెట్లు, అది చిన్న సంఖ్యలు అండి. సో ఈ రోడ్డు అంటే వెళ్తే మాకు ఆ చిన్న సంఖ్యలు విలేజ్ దాటాక హిరమండలం వస్తుంది. నేను చూడండి ఆల్రెడీ మా వాళ్ళు వచ్చేసారు. ఇక్కడ కొంతమంది చాలామంది ఊర్లో ఎక్కువసేపు ఉండరు అన్నమాట, ఎక్కడో హైదరాబాద్లో ఎక్కడో ఉండి వస్తుంటారు. అదిగో వాడు చేతులు ఊపుతుండా, వాడైతే ఊర్లో ఎక్కువగా ఉండడు, వచ్చాక ఇవన్నీ చూస్తాడు మన ఊరు కదా అనుకొని. మన ఊరిని చూసి చాలా రోజులైందని కొంచెం ఎగ్జైట్మెంట్ అవుతుండవు. చూడండి మా తమ్ముడే వాడు. చూడండి ఇవన్నీ మేము పండించే పంట పొలాలండి, కానీ ఇప్పుడు లేవు. ఇవన్నిటిని ఇక్కడ ఉండే మట్టిని ప్రొక్రెయిన్స్తో మొత్తము చూడు పెద్ద పెద్దగా ఎంత లోయల్లా తీసుకొని వెళ్ళిపోయారు. చూడండి, ఇది మా విలేజ్ అండి. మా విలేజ్ పక్క నుంచి మట్టిని మొత్తం తీసుకెళ్ళిపోయారు. చూడండి ఎలా అయిపోయింది మా విలేజ్. ఒకప్పుడు సంక్రాంతి అంటే సరదా సరదాగా ఉండేదండి మా విలేజ్. 7 ఇయర్స్ బ్యాక్ అంటే అప్పట్లో ఈ సోషల్ మీడియా అంత అభివృద్ధి చెందలేదు, లేదంటే మా విలేజ్ చాలా సరదాగా ఉంటుందండి. సో అప్పట్లో మాకు స్మార్ట్ ఫోన్స్ కూడా ఎక్కువ లేకపోవడం వల్ల మేము ఎక్కువగా వీడియోస్ కూడా తీసుకోలేకపోయాము. ఏవో కొన్ని ఫొటోస్ ఉంటాయి, ఫొటోస్ నేను చూపిస్తాను మా ఊరు ఎలా ఉండేది అనేది. ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, ఇవి మా ఊరు కులదైవాలండి. మేము ప్రతి ఏటా ఉగాదికి, దసరాకి మేము వీటి దగ్గరకు వచ్చి ముర్రాట నీళ్ళు పోసి మేము ఆ తల్లిని వేడుకుంటాం. ఫైనల్గా ఇదేనండి మన స్పాట్. మనం విందు చేయబోయేది ఇక్కడే. చూడండి, జట్ల పోలమ్మ తల్లి, పాతపట్నం అమ్మవారు. వెయిటింగ్ చేస్తున్నాం ఇక్కడ మన చికెన్ బిర్యానీ రాక కోసం. చూడండి, చాలా ఏగర్లు వెయిట్ చేస్తున్నాం మేము ఇక్కడ. కానీ వెళ్ళిన మా ఫ్రెండ్స్ ఇంకా రాలేదు, వాళ్ళ కోసం ఎదురు చూస్తున్నాం. ఫైనల్గా వచ్చారు మన వాళ్ళు. చూడండి, అదండి బైక్తో ఇప్పుడే మొత్తం చూడండి.
బండి కాయలేదు కదా.
పాపం రోడ్ బాగోలేకపోయినా బైక్ మాత్రం ఇక్కడ వేసుకుని వచ్చేసారు. ఆ బండి రావడం గ్రేట్. ఇంకా ఈ వాళ్ళు వచ్చేస్తాయి పర్లేదు, ఎలాగో ఎంత బురద ఉన్నా ఎలాగోనో వచ్చేస్తాయి. కానీ ఆ బండి రావడం కొంచెం గ్రేట్ అని చెప్పాలా.
ఇది ఎక్కడ అయిపోతాయో.
ఇప్పుడే ఇప్పుడే ఇక్కడ స్టార్ట్ అవుద్దండి పార్టీ. దించండి దించండి దించండి, తీసుకోండి.
మీ ఎక్కడ రాకండి. మాకు తెలియదు.
నీకేదిరా ఫుల్? ఫుల్ సరిపోద్ది.
చూడండి గైస్, ఇప్పుడే వచ్చాయి మనకి పార్సిల్స్, బిర్యానీ పార్సిల్స్. జస్ట్ అలా కూర్చొని టైం అయిపోయిందండి, 2 అయిపోతుంది. ఇంకా ఆకలి వేసేస్తుంది. తిన్నాక ఏదో కొంచెం సెలబ్రేట్ చేస్తాము. ఫస్ట్ ఆఫ్ ఆల్ భోజనం చేశాక తర్వాత ఏదైనా చేద్దాము. చూడండి మా వాళ్ళ కళ్ళల్లో కళ కూడా తగ్గిపోయింది. చూడండి ఒక్కొక్కరు చూడండి, ఆడు చూడు ఎలా అయిపోయాడు, వీడు చూడు చూసారా? అది అలా ఉండదు సెలబ్రేషన్స్ అండి. సో ఏదో కొంచెం చిల్ అవుతున్నారు వాళ్ళు, మనకు అలవాట్లేదులేండి, పర్లేదు. ఆల్ఫా మ్యాన్ ఈడు, ఆల్ఫా మ్యానా?
ఏకోరా.
నీకేట్రా, నీకేటి కావాలి ఇంకా ముందా?
తీసుకో.
తాగి.
ఏం పోతానంటే ఈడ బీర్ తాళాను.
పద.
నీ అబ్బాయి లేనప్పుడు లేదురా.
ఏ పట్రా,
ఎందుకు డబ్బులు ఇచ్చేదాన్ని? నీకు అలాగనే అక్కడ అడిగాను, అడిగేట
తీసుకురా.
బారే.
తీసుకోను.
ఉరిచాడు సరిపోద్దా?
నేను అలాగే అన్నాను.
ఇస్తున్నావు.
ఇంటికి రా ఇస్తాను అంటాను వీడు.
నిమ్మకాయలు రెండు ఎవడు దెంగండి, ఎవడు తీయండి. ఎవరు ఇంకోటి?
మూడు ఉండేది.
ఆ? ఐదు నిమ్మకాయలు మొత్తం.
నేను తీలే, ఒకటి తీసాను.
మూడో ఉండేది.
ఎదరా రే, చాలా చూద్దు ఎదరా.
నాలుగు నిమ్మకాయలు.
ఎదరా.
టైం పట్టేద్దండి.
చెప్పు,
ఇప్పుడు తింటున్నాం, ఇంకా మొదలెట్టాము. లేదు, ఇక్కడే ఉన్నాం.
ఫైనల్లీ ఇదా స్టార్ట్ అయిపోయిందండి. ఇప్పుడే పార్టీ స్టార్ట్ చేసాము. చూడండి మా వాళ్ళు పాపం చాలా సేపటి నుంచి ఆకలితో ఉన్నారు. మరి ఆకుండా అసలు.
వీడియోలు తీసుకోండి.
హాయ్.
ఫోటో
మరే రే చూద్దు తీద్దు రే, ఇటు చూడరా.
ఇరా
తమ్ముడు మచ్చా మాకు రాలే.
ఇరా రవి.
లాగించండి లాగించండి లాగించండి, పర్లేదు. లాగించు లాగించు లాగించు, పర్లేదు.
రెండు లగ్గలు చూడరా, రెండు లగ్గలు నాకు వచ్చింది రెండు.
నీట్గా నీట్గా
ఆడికాడ చూసేవాళ్ళు జమ్మడికి
ఇదేంటిది? అచ్చా జమ ఏంటిది?
నాకు లేదు.
చూడండి రే
పెరుగు ఇక్కడ దూరం కొరతలాగండి
ఎవరినా?
అన్న, ఇటు చూడు.
తెలుసు కదా గ్లోబల్
దింపుతుంది కదా బాక్స్. ఊరు నిమ్మకాయలు అసలు లేవా?
ఐసలక్క ఐసక్క
ఊరు నిమ్మకాయలు తెచ్చిన నిమ్మకాయలు లేవా?
నేను నిమ్మకాయ ఇచ్చాడు.
లెగ్గలేదు, మొక్క దొరికింది.
ఊరే నిమ్మకాయలు ఎవడు దొబ్బినాడు రా చెప్పండి.
ఫ్రైడ్ రైస్ బ్యాచ్ అది
ముందు నువ్వే తీసావు అక్కడ. బండి కాడు నిమ్మకాయలు ఆడే తీసాడు
చూపించు, నాకు చూపించు.
సత్తన్నాడు తీసాడు, రంగనాడు తీసాడు, ఇంక రెండే ఉన్నాయి.
నాకు నావే
నిమ్మకాయ బతకాలని తెస్తాం.
దో పీస్
తెచ్చియండి, ఉండవు.
నీ కూడా తెచ్చి
లాలీపాప్లు అందరికి ఒకటే, నాకు రెండు వచ్చాయి.
మన ఒకరికి
నీకు రెండు.
ట్రై కర్రీ దమ్ బిర్యానీ రా.
చాలా పోతుందా?
చూడండి రే, అద్భుతంగా ఉంది. లాగేస్తున్నారు మామూలు చూడండి, సూపర్ అండి, మామూలు లేదు.
ఇది కలుపు సామానం లేదు, కలిపిన టేస్ట్. Happy Sankranti.
Happy Sankranti. Happy happy Pongal.
Happy happy Pongal Sankranti శుభాకాంక్షలు, సంక్రాంతి శుభాకాంక్షలు.
ఇలాగే ఈ అంత హ్యాపీగా సంతోషంగా ఉండాలి.
మీ అందరూ దీవించాలి. ఈ వీడియో చూస్తున్న వాళ్ళందరూ మేము ఇలాగే ప్రతి ఏటా ఇలాగే సెలబ్రేట్ చేసుకుంటాం, ఇలాగే మీకు ఎంటర్టైన్మెంట్ చేస్తుంటాం.
దీవించండి అందరూ.
చూడండి. సో ఫైనల్గా అందరికీ హ్యాపీ సంక్రాంతి అండి.
చాకిసర్రా.
ఇప్పుడే పార్టీ అయిపోయిందండి. చూడండి అందరూ మనం రిలాక్స్ అవుతున్నారు. సో ఇప్పుడు మనం అది మన ఊరు చుట్టూ ఒకసారి చూసి మొత్తం కొంచెం చిల్ అయ్యి ఇప్పుడు ఇంటికి వెళ్ళిపోతున్నాము.
మరి ఎక్కడ ఉన్నాడు బాబా? మరి ఈ సెట్ ఉందా? ఈ సెట్ ఉందా?
ఎదురా ఈ హైట్ వాటర్ రా, మన నడుమెత్తు వాటర్ ఉండేది.
ఎక్కడ నుంచి వల తిప్పుమా? మొత్తం 3-4 వల తిప్పుతాం. ఎక్కడికి వచ్చింది మచ్చా? అక్కడ ఈ కొట్టు ఉందా? మా పొలంలో మొదలు దగ్గర అంటే సరే ఇక్కడికి వచ్చినట్టు అయిపోయింది అనమాట.
చూడండి ఇది మొత్తం వాటర్ అండి. మనకి వర్షాకాలం వస్తే ఫుల్గా రిజర్వేర్ ఫుల్ అయిపోద్ది, వాటర్ వచ్చేస్తుంది అనమాట ఫుల్గా. అంతే మా అన్న చెప్తాడు ఇక్కడ చేపలు పట్టాను చాలా ఒకటని ఇక్కడ వలేసి. చూడండి మనల్ని చిల్లవుతున్నట్టు పక్క చూసి అదే రిజర్వేర్ చూడండి, ఇది కనిపిస్తుంది మీకు, మీకు చూపిస్తాను ఆగండి.
మనము ముందుగా కదా
చూస్తున్నారు కదా అదండి గట్టు, రిజర్వేర్ గట్టు అది. చూడండి ఎంత పెద్దదో
రా మీ బండి వచ్చేది వచ్చేయమంటారా?
అది. వంశధార రిజర్వేర్ అండి ఇది. ఇది మొత్తం వంశధార రిజర్వేర్ లోపల ఉన్నాం మేము.
మీదకి ఎక్కుతారా? నేను వస్తాను అయితే.
సో ఇది మన విలేజ్ చూడండి. ఇప్పుడు విలేజ్లోకి ఎంటర్ అవుతున్నాము ఆఫ్టర్ లంచ్ తర్వాత. ఏంటిది
మా పాత ఊరు ఇది. నాకు ఇక్కడ రావడం చాలా హ్యాపీగా ఉంది.
చాలా హ్యాపీగా ఉంది అందరికీ.
ఇంకో విషయం చెప్పాలంటే ఇక్కడ రావడం నాకు చాలా హార్ట్ఫుల్గా చాలా హ్యాపీగా ఉంది.
ప్రతి సంవత్సరం ఇక్కడికే వస్తాం కదా,
ప్రతి పండగ ఇక్కడికి రావాల్సిందే, వస్తుంటాము.
ఎవ్రీడే ఇక్కడికే వస్తాం మేము అనేది.
20 ఏళ్ళ జ్ఞాపకాలు
20 years sweet dreams.
ఎలాగ ఇది మా సత్య ఇల్లు. ఇది
బిఫోర్ 20 years
అన్నా. మీ లేదురా,
చిన్నప్పుడు మన ఇల్లు చాలా గర్వకారంగా చెప్పుకుంటున్నాము. కాబట్టి ఇప్పుడు నా 2005.
7 ఏళ్ళ కిందట ఎక్కడేనేమే,
చేపలు పడతాడు
7 ఏళ్ళ కిందట ఇక్కడే ఉండేవాళ్ళని. మా అన్నయ్య వాళ్ళ ఇల్లు ఇక్కడ కరెక్ట్ ఎగ్జాక్ట్లీ.
సార్, బాధపడుతున్నాడు వాళ్ళు కూడా.
ఇదిగో ఈ తుప్పలని చూడండి, ఆ చెట్టు ఎలా మలిసిపోయింది చూడండి అక్కడ.
చాలా బాధాకర విషయము.
మేము ఉన్నప్పుడు లేదు
నాకు చాలా బాధ అనిపిస్తుంది. అంటే ప్రతి సంవత్సరం ఎక్కడైనా మేము పండుగను జరుపుకుంటాము.
పండుగ అనేది ఉగాది కూడా మేము ఎక్కడే జరుపుకుంటాం.
ఇక్కడ జరుపుకుంటాము. మళ్ళీ
మేము ఒక వినాయక చవితి దసరా అనేది ఆ ఊర్లో జరుపుకుంటాం, న్యూ విలేజ్లో.
ఇది మన సైన్ శ్రీనివాసరావు ఇది.
ఓల్డ్ విలేజ్ అనేది ఉగాది.
జమ్మలు ఎక్కడికి ఆడికి కాలు ఇరిగిపోయింది జమ్మలకి.
ఇతను మా యూత్ ప్రెసిడెంట్, కాకపోతే ఏం చేయాలి తెలియక ఇల్లు దెబ్బమన్నాడు.
అదండి సమ్మర్ మొత్తం ఇదిగో ఈ చెట్టు కిందే ఉంటామండి మేము. చెప్పరా సమ్మర్ అంతా ఎక్కడ స్పెండ్ చేస్తాం?
సమ్మర్ మొత్తం ఎక్కడ స్పెండ్ చేసే వాళ్ళము, ఈ వేప చెట్టు కిందనే కూల్గా ఉంటది అనేసి.
సమ్మర్ అంతా ఇక్కడే చేసుకునే వాళ్ళము, శీతాకాలం కూడా అక్కడే చేసుకునే వాళ్ళము.
మొత్తం బ్యాక్ సైడ్ మొత్తము మొత్తం దాన్ని ఇక్కడ పెట్టేవాళ్ళము.
కళ్ళ కాలు ఇరిగిపోయింది, కాలు ఇరిగిపోయింది.
బ్యాక్ సైడ్ కళ్ళలు అంటారు.
పక్కన ఇక్కడ.
మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్ బాయ్ చెప్పండి అందరూ.
సంక్రాంతికి కలుద్దాం.
బాయ్.
Bye bye bye.
Good bye.
Next year సంక్రాంతికి మంచిగా కలుద్దాం, ఓకేనా?
ఓకే, నెక్స్ట్ ఇయర్ సంక్రాంతికి మళ్ళీ ఇక్కడికి వచ్చి ఎంజాయ్ చేస్తాము. కానీ ఇక ముందు వీడియోలు పెడుతూనే ఉంటాను, చూస్తూ ఉండండి. అలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ ఇక పెడుతూనే ఉంటాను కంటిన్యూస్గా. Okay, thanks for you watching. Love you guys.